హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు జీరా రైస్ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే మా బాబుకి లంచ్ బాక్స్లోకి అయితే చేశానండి, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ జీరా రైస్ అయితే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. జీరా రైస్ కోసం అయితే నేను రైస్ అయితే ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చండి. ఇక్కడ బాస్మతి రైస్ అయితే నేను 1 గ్లాస్ తీసుకున్నాను. ఇలా రైస్ని అయితే వాటర్ వేసి హాఫ్ అన్ అవర్ కానీ ఒక 15 మినిట్స్ కానీ నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. బాస్మతి రైస్ అయినా నార్మల్ రైస్ అయినా ఏ రైస్ అయినా సరే ఇలా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే రైస్ అయితే పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది కదా. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే నేను ఈ రైస్ని రైస్ కుక్కర్లో అయితే పెట్టేసుకున్నానండి. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, గ్లాసున్నర వాటర్ అయితే వేసుకున్నాను. నార్మల్ రైస్ అయితే 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి గ్లాసున్నర సరిపోయిందండి నాకైతే. ఇక్కడైతే రైస్ ఉడికిపోయిన తర్వాత ఇలా ఒక ప్లేట్లో వేసుకుని కొంచెం ఆరనివ్వాలండి మనకి జీరా రైస్ చేసుకోవడానికి. ఇలా ప్లేట్లో వేసుకుని చల్లారి పెట్టుకుంటే మనకి జీరా రైస్ చేసుకునేటప్పుడు పొడి పొడిలాడుతూ ఆ రైస్ అనేది ఎక్కడే విరగకుండా బాగా వస్తుందండి. అందుకని ఇలా ప్లేట్లో వేసి ఆరబెట్టుకుంటున్నాను అనమాట ఇక్కడ. అలాగే స్టవ్ ఆన్ చేసి ఖాళీగా ఉన్న పాన్ అయితే పెట్టుకోండి. ఇలా ఖాళీగా ఉన్న పాన్ అయితే మనకి టాస్ చేసుకోవడానికి బాగుంటుంది కదా. ఇలా ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 5 లవంగాలు, 3 యాలకులు, అలాగే దాల్చిన చెక్క, ఇది మరాఠీ మొగ్గ అంటారు కదండి, అది ఒకటైతే వేసుకున్నాను. అలాగే బిర్యానీ ఆకులు ఒక 4 వేసుకున్నాను. ఇవన్నీ ఫస్ట్ వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని సన్నంగా ఇలా చీరుకోవాలండి. ఆ ఉల్లిపాయ కూడా అందులో వేసేసుకోవాలి. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి కూడా ఇలా చీరుకుని అవి కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఇందులో మనం కారం ఏమి వేయం కదండి, ఆ పచ్చిమిర్చే కదా స్పైసీగా ఉంటుంది. అందుకని కొంచెం పచ్చిమిర్చి అయితే ఎక్కువగా వేసుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత అయితే దీంట్లో ఇప్పుడు జీలకర్ర అయితే వేసుకోవాలి. నేను 2 స్పూన్స్ జీలకర్ర అయితే వేసుకున్నాను. జీలకర్ర కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, మరి జీరా రైస్ అంటే జీలకర్ర ఎక్కువ వేసుకోవాలి కదండి, అందుకని 2 స్పూన్స్ అయితే జీలకర్ర వేసుకున్నాను. ఈ జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఇలా వేపుకోవడమే. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కొత్తిమీర అవి వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత బాగా వేగిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. నేను తీసుకున్న రైస్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే రైస్ వేసుకున్న తర్వాత కూడా వేసుకోవచ్చండి, కాకపోతే ముందుగా వేసుకుంటే రైస్కి సాల్ట్ అయితే బాగా పడుతుంది. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం ఇలా ఆరబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ రైస్ అంతా కూడా తెచ్చుకుని వేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఇలా ఉండడం వల్ల పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. ఇలా రైస్ అంతా కొద్ది కొద్దిగా వేసేసుకుని ఇంకా టాస్ చేసుకోవడమేనండి. మనం ఎంత బాగా కలుపుకుంటే ఈ జీరా రైస్ అనేది అంత బాగుంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో మిరియాల పౌడర్ కానీ లేదంటే మన ఇంట్లో ఉండే ఏదైనా మసాలా పౌడర్ కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ మసాలా పౌడర్ అయితే వేస్తున్నానండి. కొద్దిగా ఒక స్పూన్ మసాలా పౌడర్ వేసి బాగా కలుపుకోవడమే. అంతేనండి, జీరా రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే మార్నింగ్ లంచ్ బాక్స్ కింద చేయడానికి చాలా సింపుల్గా చేసేయచ్చండి. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు ఏమైనా నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.